స్పెక్టాక్యులర్ విజువల్ ట్రీట్ అంటామే, అంటే ఏంటో తెలిసేలా ఒక గ్రాండియర్ లుక్ అదిరిపోయేలా ఫస్ట్ లుక్ వచ్చేసింది రామాయణ సినిమాది. యాష్ రావణ్గా, రణబీర్ కపూర్ రాముడిగా, సాయి పల్లవి సీతగా ఇందులో నటిస్తూ ఉన్నారు. సన్నీ డియోల్ హనుమంతుడిగా అలరించబోతున్నాడు. ఈ ఫేసెస్, అవతార్లు పూర్తిగా రివీల్ చేయకపోయినా సినిమా ఎంత రిచ్గా ఉంటుందో, గ్రాఫిక్స్ ఎంత డిఫరెంట్గా ఉంటాయో చూపిస్తూ, అందులోనూ ఐమాక్స్ క్వాలిటీ తెలిసేలా ఫస్ట్ లుక్ రిలీజ్ చేసింది రామాయణ టీం. ఈ మధ్యకాలంలో మోస్ట్ యాంటిసిపేటెడ్ మూవీగా రామాయణ ఆల్రెడీ వేవ్స్ క్రియేట్ చేస్తూ ఉంది. ఇండియాలోని అన్ని మేజర్ భాషల్లోనూ ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. ఓ పక్కన బాలీవుడ్, ఇంకో పక్కన సౌత్ లో కేజీఎఫ్ తో అదరగొట్టిన యాష్ ఫ్యాన్స్ ఇప్పుడు అన్ని చోట్ల హంగామా చేస్తూ ఉన్నారు. ఇంతకీ మీరు చూసారా రామాయణ ఫస్ట్ గ్లింప్స్?